శ్రీ మాఘపురాణము 24వ అధ్యాయము. శ్రీపతి అనుగ్రహము, తులసి విశేషము. గ్రత్సమదుడు జహ్ను మహర్షితో ఇలా చెప్పాడు. సత్యజిత్తు భార్యతో కలిసి ఏకాదశి నాడు ఉపవాసం చేసి శ్రీహరిని షోడశోపచారాలతోనూ తులసి దళాలతోనూ పారిజాత ప్రసూనములతోనూ పూజించాడు. ఆనాటి రాత్రి శ్రీహరి కథా ప్రసంగంతో జాగరణం చేశాడు. ఆ తెల్లవారుజామున శ్రీ లక్ష్మీనారాయణుడు పీతాంబరాలు ధరించి శంఖచక్రాది దివ్య ఆయుధాలతోనూ వనమాలతోనూ గుండెల మీద శ్రీ మహాలక్ష్మితోనూ సర్వాభరణాలతోనూ గరుత్మంతుని మీద ఎక్కివచ్చి సత్యజిత్తునకు సాక్షాత్కరించాడు. సత్యజిత్తు ఆయన్ని చూసి బ్రహ్మానందంతో సాష్టాంగ ప్రణామాలు చేసి ఆ దివ్యమూర్తిని చూస్తూ నిలబడిపోయాడు. అప్పుడు నారాయణుడు అతన్ని చూసి, నాయనా, నువ్వు చేసిన ఏకాదశి వ్రతానికి చాలా సంతోషించాను. నీకు కావలసిన వరం కోరుకో, ఇస్తాను అన్నాడు. అప్పుడు సత్యజిత్తు, స్వామీ, దేవేంద్రాదులకు ఇదివరకులాగే దివ్య శక్తులన్నీ కలిగించు. అంతేకాక నాకు నా భార్యకు నీ పాద సన్నిధిలో ఇంత చోటు ప్రసాదించు అని కోరగా ఆ రెండు వరాలు అనుగ్రహించి వాసుదేవుడు ఇంకా ఇలా అన్నాడు. సత్యజిత్తు, ఈ ఏకాదశి తిథి పరమ పవిత్రమైనది, నాకు చాలా ప్రీతిపాత్రమైనది. అందుకే నీకు నా దర్శనాన్ని ఈ తిథినాడే అనుగ్రహించాను. నువ్వు ఈ పారిజాత వృక్షాన్ని పెల్లగించి ఇంద్రుడికి ఇవ్వు. తులసి వృక్షమంటే నాకు చాలా ఇష్టం కాబట్టి దాన్ని నాకు సమర్పించు. నీకు సర్వదా శుభం కలుగుతుంది అన్నాడు నారాయణుడు. అది విని సత్యజిత్తు పారిజాత వృక్షాన్ని వేలతో పెల్లగించి ఇంద్రుడికి ఇచ్చాడు. తులసి మొక్కను పీకి విష్ణుమూర్తికి ఇచ్చాడు. శ్రీనాథుని దయవల్ల శచీపతి మొదలైన దేవతలంతా తిరిగి దివ్యశక్తి సంపన్నులై శ్రీమన్నారాయణుడికి నమస్కారం చేసి స్తుతించారు. శ్రీపతి అందరూ వింటూ ఉండగా సత్యజిత్తుతో ఇలా పలికాడు. భక్త, ఈ ఏకాదశి తిథులన్నిటిలో చాలా విశిష్టమైనది, నాకు చాలా ఇష్టమైనది. ఇది సర్వప్రాణుల పాపాలు పోగొట్టి వారికి సుకృతాన్ని కలిగిస్తుంది. ఏకాదశి నాడు ఉపవాసం చేసి రాత్రి జాగరణం చేసి నన్ను స్మరించే భక్తులు నా సన్నిధికి చేరతారు. జీవించి ఉన్ననాళ్ళు ఇహలోక సౌఖ్యాలు అనుభవిస్తారు. ఏకాదశి వ్రతం 1000 అశ్వమేధ యాగాల పుణ్యాన్ని ఇస్తుంది. ద్వాదశి తిథి నాడు పారణ చేస్తారు కనుక దానికి విష్ణుప్రియ అని, ప్రాణదాయి అని పేర్లు. అజ్ఞానం చేత ఏకాదశి నాడు భోజనం చేసినవాడు మహాపాపాత్ముడు అవుతాడు.
15 సంవత్సరాలలోపు పిల్లలు, 60 సంవత్సరాలు దాటిన వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, రోగగ్రస్తులు ఉపవాసం చేయలేకపోయినా భగవన్నామ సంకీర్తన చేస్తే వారికి ఏ పాపాలు అంటవు. దశమి నాటి రాత్రి ఫలహారం చేసి ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి నాడు ద్వాదశి తిథి ఉండగా పారణ చేసిన నియమవంతుడు నా లోకానికి చేరి అక్కడ శాశ్వత స్థానాన్ని సంపాదించుకుంటాడు. ఈ ఏకాదశి వ్రతం వల్ల చేసిన వాడే తరించడం కాదు, తండ్రి వైపు 7 తరాల వారిని, తల్లి వైపు 7 తరాల వారిని కూడా తరింపచేస్తాడు. అందుచేత ప్రతి వ్యక్తి కూడా ఏకాదశి వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనే 4 వర్ణాల వారు, బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులు, స్త్రీలందరూ ఈ వ్రతం చేయడానికి అర్హులే. సంవత్సరంలోని 12 మాసాల్లోనూ 24 ఏకాదశులు వస్తాయి. అన్ని ఏకాదశులు పవిత్రమైనవే. ఏ ఏకాదశిని విడిచిపెట్టకుండా ఉపవాసం చేసిన వారికి కలిగే పుణ్యం ఎంతో ఎవరో లెక్కించి చెప్పలేరు. అన్ని ఏకాదశుల్లోనూ మాఘశుద్ధ ఏకాదశి చాలా విశిష్టమైనది. దీనిని ప్రతి సంవత్సరం మర్చిపోకుండా ఆచరించాలి అని చెప్పి నారాయణుడు ఇంద్రాది దేవతలను చూసి, దేవతలారా, మీరీ పారిజాత వృక్షాన్ని దేవలోకానికి తీసుకుపోయి నందనవనంలో నాటుకోండి అని చెప్పగా దేవేంద్రాదులు పారిజాత వృక్షంతో స్వర్గలోకానికి బయలుదేరారు. వారంతా వెళ్ళిన తర్వాత తులసి శ్రీపతితో ఇలా పలికింది. ఓ పుండరీకాక్ష, నీ పాద పద్మాలయందు భక్తితో ఉన్న నన్ను దయతో చూడు. నీ పాదాలు తప్ప నాకు అన్యదా శరణం నాస్తి అనగా విని శ్రీనాథుడు ఇలా పలికాడు. తులసి, నువ్వు నాకు చాలా ప్రియమైన దానవు. నా దగ్గరకు రా. నిన్ను నా హృదయం మీద మాలిక రూపంలో ఎప్పుడూ ధరిస్తాను. నువ్వు పవిత్రురాలవు, అంతేకాదు అన్నిటినీ పవిత్రం చేస్తావు. తులసి, నిన్ను చూసిన వారు వారణాసిలో గంగా స్నానం చేసిన ఫలితాన్ని పొందుతారు. నీ దళాలతో నన్ను పూజించిన వారికి కైవల్యమే తప్ప పునర్జన్మ ఉండదు. అమృతపు చుక్క నుండి పుట్టిన దానవు కనుక నీ దళాలను మాలగా కట్టి నా కంఠంలో వేసి అలంకరించిన భక్తులు చిరకాలం నా వైకుంఠపురంలో నివసించి నాలో ఐక్యం పొంది సాయుధ్య ముక్తిని పొందుతారు. ప్రతిదినం ఉదయం వేళ నిద్ర లేవగానే నీ దర్శనం చేసుకుని యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాచ తులసీం త్వా నమామ్యహం అనే శ్లోకాన్ని చదువుకుంటూ నీకు నమస్కరించిన వారికి ఆ రోజు సుదినమే అవుతుంది. నిన్ను తమ పెరట్లో కానీ తోటలో కానీ పెంచుతూ నిత్యం దర్శనం చేసుకునేవారికి ఏ పాపాలు అంటవు. అంతేకాదు, ఆ ఇంటిలో ఎటువంటి భూతప్రేత పిశాచాలు చేరవు. వాటి వల్ల ఇంటిలోని వారికెవరికి ఎటువంటి పీడలు కలగవు.
తులసి వాసన్ని నిత్యం పీల్చేవారికి అనారోగ్యాలు, వ్యాధులు దగ్గరకు రావు. నీ దళాలతో నీటిని తలమీద చల్లుకునేవాడు పరమ పవిత్రుడు అవుతాడు. నీ మొదట ఉన్న మట్టిని తిలకంగా నొసనబెట్టుకున్న వారికి సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. తులసి, నేను నిన్ను లక్ష్మీదేవితో సమానంగా గౌరవిస్తాను అంటూ ఎన్నో వరాలు ఇచ్చి ఆ తులసి మొక్కను తన దక్షిణ హస్తంతో తడిమాడు. ఎడమ చేతితో ఇంకొక తులసిని స్పృశించగా అది నల్లని కొమ్మలు గల కృష్ణ తులసి అయ్యింది. అప్పుడు నారాయణమూర్తి సత్యజిత్తును చూసి, ఈ రోజున శుచిగా స్నానం చేసి దైవారాధన చేసి సద్బ్రాహ్మణులు పిలిచి వారికి షోడశ మహాదానాలు అంటే గోవులు, భూమి, ధాన్యం, వస్త్రాదులు ఇలా 16 రకాల దానాలు చేసి ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండా పారణ చెయ్యి. దానితో నీ ఏకాదశి వ్రతం సువ్రతం అవుతుంది అని సెలవిచ్చి మాధవుడు అంతర్ధానమయ్యాడు. సత్యజిత్తు దాన ధర్మాలు చేసి ద్వాదశి పారణ చేసి వ్రత పరిసమాప్తి చేసేసరికి గరుత్మంతునిలా రెక్కలు గల దేవ విమానం వచ్చింది. దానిమీద సత్యజిత్తు భార్య ఎక్కి కూర్చుని వైకుంఠధామానికి వెళ్ళిపోయారు అని జహ్ను మహామునికి గృత్సమదముని చెప్పి, ఓ మునివర్య, విన్నావు కదా ఏకాదశి వ్రత మహత్యం. ఏకాదశి తిథి వ్రతం సహస్ర అశ్వమేధ ఫలం ఇస్తుందని నీకు తెలిసింది కదా. దానాలు ఇచ్చేటప్పుడు గో, భూ, తిల, హిరణ్య దానాలతో పాటు సాలగ్రామ దానం చేయడం చాలా ప్రధానం. సాలగ్రామం అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపం కాబట్టి సాలగ్రామ దానం వల్ల కలిగే ఫలితం ఇంత అని నాలుగు ముఖాలున్నా బ్రహ్మ కూడా చెప్పలేడు. అందులోనూ మాఘశుద్ధ ఏకాదశి రోజున ఈ దానం చేస్తే ఫలితం కోటి గుణితం అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి అని తెలియచేశాడు. శ్రీ మాఘ పురాణము 24వ అధ్యాయము సంపూర్ణం.